Hello friends, ఇది చందమామ కథల్లో బేతాళ కథల సిరీస్ అండి. కథ పేరు సర్వనాశనం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవి పడే శ్రమ అంతా ఒక స్త్రీ కోసం కాదు కదా. ఎందుకంటే స్త్రీల మూలాన ఎంతటి మహనీయులకైనా దుర్భరమైన కష్టాలు వస్తాయి. అందుకు నిదర్శనంగా కాంచన ప్రభ అనే స్త్రీ మూలాన కొండల దేశం ఎలా సర్వనాశనమైంది చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. కొండల దేశాన్ని రత్నకుండలుడు అనే రాజు పరిపాలించేవాడు. అతను మామూలు రాజు కాదు, రారాజు. 12 రాజ్యాల పాలకులు అతనికి లోబడి ఉండేవాళ్లు. రత్నకుండలుడుకున్న బలం అతని వద్ద ఉండే 12 మంది దండనాయకులు. వారందరూ ఆరితేరిన యోధులు. రాజు వారిని మంత్రుల కన్నా హెచ్చుగా చూసుకునేవాడు. వారు కూడా నిష్కల్మషమైన రాజభక్తి కలవారు. తమ రాజు కోసం ప్రాణాలర్పించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేవాళ్లు. ఒకనాడు రాజు సభ చేస్తూ ఉండగా ఆస్థాన కవికి ఆడపిల్ల పుట్టినట్టు వార్త వచ్చింది. వెంటనే సభికులు ఆస్థాన జ్యోతిష్కుణ్ణి ఆమెకు జాతక చక్రం వేసి ఫలితం చెప్పమన్నారు. జ్యోతిష్కుడు మీన మేషాలు గుణించి, ఈ పిల్ల నిశ్చయంగా జగదేక సుందరి అవుతుంది, కానీ ఈమె వల్ల రాజ్యానికి చాలా గొప్ప చేటున్నది. అడుగుపెట్టిన చోట మహోపద్రవాలు తప్పక జరుగుతాయి అన్నాడు. ఈ మాటలు వింటూనే దండనాథులు కొందరు దేశ సౌభాగ్యం కోసం మహావీరులు సైతం ప్రాణాలు అర్పిస్తుండగా ఇంకా కళ్ళు తెరవని పసిగుడ్డు ఒక లెక్క, ఆమెను వెంటనే చంపించండి అన్నారు. రత్నకుండలుడు వారిని వారిస్తూ, పసికందును చంపవద్దు, ఆమెను నిర్జన స్థలంలో ఉంచి పెంచి యుక్త వయస్కురాలయ్యాక నేను నా భార్యగా చేసుకుంటాను. ఆమె లోకం ముఖం చూడకుండాను, లోకం ఆమె ముఖం చూడకుండాను నేను కట్టుదిట్టం చేస్తాను అన్నాడు. ఆ ప్రకారమే రాజు నిర్జనమైన కొండలోయలో ఒక ఇల్లు కట్టించి ముగ్గురు స్త్రీల రక్షణలో ఆ చంటిపిల్ల పెరిగేటందుకు ఏర్పాటు చేశాడు. ఆ ఇంటికి చుట్టూ ఉండే కొండల మీద భటులను అహర్నిశలు కాపలా పెట్టాడు. రాజుగారు తప్ప మరెవరూ ఆ ఇంటికి అరకోసు దూరంలోనికి రాకుండా ఉండటమే వాళ్ల పని. ఆ పిల్ల శరీరఛాయ చూసి ఆమెకు కాంచన ప్రభ అని రాజే నామకరణం చేశాడు. కాంచన ప్రభ అక్కడే పెరిగి పెద్దదై కాలక్రమాన యుక్త వయస్కురాలయ్యింది. ఆమెకు కలిగిన ప్రపంచ జ్ఞానం అంతా ఆమెను పెంచిన ముగ్గురు స్త్రీల ద్వారానే కలిగింది. అందులో ఒక ఆమె ఆమెకు విద్య నేర్పింది, ఎన్నో కథలు చెప్పింది. ఆమె ద్వారానే కాంచన ప్రభ పాతకాలపు ప్రేమ పురాణాలన్నీ విని తాను ప్రసిద్ధ సౌందర్యవతులతో పోల్చదగిన మనిషి అయినట్టు తెలుసుకున్నది. నేను ఎప్పుడూ ఈ ముసలిరాజునే చూస్తూ ఉంటాను. ఇప్పుడు ఎక్కడా అందమైన పురుషులు లేరా అని కాంచనప్రభ తన గురువునడిగింది. రాజు కాంచనప్రభను త్వరలోనే పెళ్లాడనున్నాడని ఆ స్త్రీకి తెలుసును. అందుచేత ఆమెకు కాంచనప్రభ పైన జాలి కలిగింది. అందమైన పురుషులు లేకపోవడమేమిటి? ఒక వీర యువకుడు కాపలా ఉంటాడు. అతను నవమన్మధుడే. అలాంటివాడు భర్త కావాలని ఏ కన్య అయినా 1000 దేవుళ్లకు మొక్కుకుంటుంది అన్నదామె. కాంచనప్రభకు ఒక్కసారే ఒళ్ళు జల్లుమన్నది. ఎలాగైనా ఆ వీర యువకుణ్ణి ఒక్కసారి చూడాలి అని ఆమెలో బలమైన కోరిక కలిగింది. ఒకనాటి సాయంకాలం రాజు వచ్చేవేళ దాటిపోయాక ఒక ముతక సాలువ ఒంటి నిండా కప్పుకుని కనుమ ద్వారం కేసి బయలుదేరింది. కనుమ ద్వారం వద్ద కాపలా ఉండే యువకుడు సాధారణ సైనికుడు కాడు. అతని పేరు కేదారుడు. అతని అన్నలిద్దరూ రాజుగారి వద్ద దండనాథులే. యోధుడుగా అతనింకా వారి స్థాయి అందుకోలేదు. కానీ అవకాశం దొరికితే తన శౌర్య పరాక్రమాలు ప్రదర్శించడానికి సిద్ధంగానే ఉన్నాడు. అతని వయస్సు కూడా చాలా తక్కువ, 20 ఏళ్ళు. కేదారుడు మసక వెలుగులో ఎవరో రహస్య మందిరం నుంచి తన కేసు వస్తూ ఉండటం చూసి అక్కడ ఉండే ముగ్గురు స్త్రీలలో ఒకటి అయి ఉంటుందనుకుని ఆమెకేం కావాలో తెలుసుకుందామనే ఉద్దేశంతో కనుమ నుంచి బయలుదేరి కాంచన ప్రభకు ఎదురుగా వచ్చాడు. ఇద్దరూ ఒకరికొకరు సమీపంగా వచ్చాక కాంచన ప్రభ తాను కప్పుకున్న శాలువా తీసేసి తన అసాధారణ సౌందర్యం ప్రదర్శిస్తూ నిలబడింది. చాలాసేపు ఇద్దరూ కొయ్య బొమ్మలల్లే నిలబడిపోయారు. చివరకు కేదారుడు, నాతో వచ్చేస్తావా? మనం పెళ్లి చేసుకుని ఏ దేశమన్నా పోదాం అన్నాడు. కాంచన ప్రభకు రాజంటే ప్రస్తుతం భయం ఉన్నది. కానీ ఈ యువకుడు తన భర్త అయ్యే పక్షంలో తాను దేవుడికి కూడా భయపడవలసిన అవసరం ఉండదని ఆమెకు ధైర్యం కలిగింది. ఎక్కడికి రమ్మన్నా వస్తాను, నన్ను నీ వెంట తీసుకుపో అన్నదామె. క్రమంగా చీకటి పడుతున్నది. కేదారుడు కాంచన ప్రభను వెంటబెట్టుకుని బాగా పొద్దుపోయి తన అన్నల వద్దకు వెళ్ళి తాను తలపెట్టిన సాహసం గురించి వాళ్లకు చెప్పాడు. వాళ్ళు అతన్ని తప్పు పట్టలేదు. మీరిద్దరూ పెళ్లాడాలనుకుంటే ఈ రాజ్యంలో మీ ప్రాణాలు దక్కవు. ఇంకొక రాజ్యంలోనైనా మీకు క్షేమం ఉంటుందని తోచదు. మిమ్మల్ని కాపాడటానికి మేం కూడా వస్తాం. తెల్లవారే లోపుగా మనం రాజ్యపు ఎల్లలు దాటిపోతే మనకు అంతగా ప్రమాదం ఉండదు అన్నారు కేదారుడు అన్నలు. వారి కష్టాలకు అదే ప్రారంభం. వాళ్ళు దేశ దేశాలు తిరిగారు. ఏ రాజు వద్ద కొలువులో చేరినా ఆ వార్త త్వరలోనే రత్నకుండలుడికి తెలియటము, అతను ఆ రాజుకు హెచ్చరిక పంపటము, వాళ్లకు ఆ రాజ్యంలో మంచినీరు పుట్టకపోవటము జరిగింది. చివరికి వారికి చుట్టుపట్ల ఉండే ఏ దేశంలోనూ నిలవ నీడ దొరకకుండా పోయింది. అందుచేత వారు అరణ్యవాసం చేశారు. ఆ కలములు, వేటాడిన మృగాలు వారికి ఆహారమయ్యాయి. గుహలలోనూ చెట్ల మీద కూడా నివాసాలు చేశారు. ఆ జీవితం దుర్భరం అనిపించి వారు అరణ్యం దాటి దేశాలు కాని దేశాలలో చొరబడి అక్కడ ఏదో విధంగా జీవయాత్ర గడపాలని చూశారు. అక్కడ వారికి మరొక చిక్కు వచ్చి పడింది. ఆ దేశాలలో బలవంతులు కాంచన ప్రభను కాజెయ్యాలని చూశారు. కొందరు దౌర్జన్యానికి దిగితే అలాంటి వాళ్లను కేదారుడు అతని అన్నలు ఎదిరించి చంపడం కూడా జరిగింది. వాళ్ళు హంతకులుగా శిక్ష పొందకుండా తప్పించుకోవడానికి ఇంకా దూరదేశాలకి పోవలసి వచ్చింది. ఇంతలో రత్నకుండలుడు ఆకస్మికంగా ఒక ప్రకటన చేశాడు. కేదారుడు అతని అన్నలు చేసిన ద్రోహాన్ని ఆయన క్షమించి వారిని తన దేశంలో ఉండనిస్తానన్నాడు. ఈ మాట మిగిలిన దండనాథులకు ఎంతో ఆనందం కలిగించింది. కేదారుడి అన్నలు తమ నుంచి చీలిపోవడం వాళ్ళకెంతో బాధగా ఉన్నా ఇంతకాలము వారేమీ అనలేని స్థితిలో ఉండిపోయారు. రాజుగారి ఔదార్యం వారిని పరవశులను చేసింది. రాజాజ్ఞ పొంది ముగ్గురు దండనాథులు కేదారుణ్ణి అతని అన్నలను వెతుక్కుంటూ చివరికి ఎలాగైతేనే వారి ఆచూకీ తెలుసుకుని, మిమ్మల్ని రాజుగారు క్షమించాడు, వచ్చేయండి అని చెప్పారు. వాళ్ళ మాటలు నమ్మవద్దు, ఇందులో ఏదో మోసం ఉన్నది అని కాంచన ప్రభ వారిని హెచ్చరించింది. మేం వంచకులం కాము, రాజుగారి గూఢచారులము కాము, మా మాట నమ్మవచ్చు. మీ ప్రాణాలకు పిసరంత హాని జరిగితే దానికి మా ముగ్గురి ప్రాణాలు బలి ఇస్తాం అన్నారు వచ్చిన దండనాథులు. వాళ్ళు పొరబడుతున్నారు, రాజు దుర్బుద్ధి వాళ్ళకి తెలియదు అన్నది కాంచన ప్రభ. ఆమె వైఖరి చూసి కేదారుడి అన్నలకు కోపం వచ్చింది. వాళ్ళు మాటలను నమ్మి మాట కోసం ప్రాణాలిచ్చేవాళ్ళు. మాకెందుకు పిరికి మందు పోస్తావు? మేము చావంటే భయపడేవాళ్ళం అనుకుంటున్నా వల్లే ఉంది. నిందితులుగా చావటం మాకిష్టం లేదు. మా సోదర యోధుల అండా ఉండగా వీరమరణం పొందటానికి మేమెప్పుడూ వెనుక తీయం అన్నారు వాళ్ళు కాంచనప్రభతో. అందరూ స్వదేశానికి తిరిగి వచ్చారు. కాంచనప్రభ అన్నదే నిజమైంది. కేదారుడు అతని అన్నలు ఒంటరిగా ఉండేటందుకు రాజు యుక్తి పన్నాడు. వాళ్ళు తిరిగి వచ్చే సమయానికి ఆయన తన దండనాథులకు విందు ఏర్పాటు చేశాడు. ఆ విందులో పాల్గొనటానికి అందరూ వెళ్ళి ఉన్న సమయంలో తుచ్చులైన ఆయుధ భటులు వచ్చి కేదారుడు అతని అన్నలు కాంచన ప్రభ ఉన్న ఇంటిపైన పడ్డారు. వారిలో చాలా మందిని ఆ అన్నదమ్ములు చంపేసి మిగిలిన వారిని పారదోలారు. అలా జరిగిన కొద్దిసేపటికి రాజుగారి వద్ద నుంచి ఒక అధికారి వచ్చి, మీ పైన దుండగులెవరో చెయ్యి చేసుకోబోయారట, రాజుగారు చాలా నొచ్చుకున్నారు, మీకు క్షమాపణ చెప్పుకుంటారట, మిమ్మల్ని బయలుదేరి రమ్మన్నారు అని చెప్పాడు. ఆ అధికారి మాటలు నమ్మి అన్నదమ్ములు ముగ్గురు ఇంటి బయటకు వచ్చారు. వెంటనే రాజభటులు వారిని పట్టుకుని బంధించి ఒంటరిగా ఉన్న రాజు వద్దకు తీసుకుపోయారు. వీళ్ల ముగ్గురిని శిరశ్ఛేదం చెయ్యండి అన్నాడు రాజు. ఎవరికీ తెలియకుండా మరణదండన జరిగిపోయింది. ఈ వార్త తెలియగానే దండనాయకులలో సగం మంది వధ్యభూమికి వెళ్లి శవాలను చూశారు. వారితో పాటు వెళ్లిన కాంచన ప్రభ కేదారుడు శవాన్ని చూస్తూనే గుండె పగిలి చనిపోయింది. రాజు చేసిన పని చాలా నీచమైనదని కొందరు దండనాయకులు తిరుగుబాటు చేశారు. రాజు ఏమి చేసినా అందులో దోషం ఉండదని, వంచనకు విరుగుడు వంచనే అని మరికొందరు దండనాయకులు వాదించారు. రెండు కక్షలుగా చీలారు. వారితో పాటు సేనలు చీలాయి. వారి మధ్య భయంకరమైన అంతర్యుద్ధం జరిగి సర్వనాశనం అయ్యింది. ఆ అంతర్యుద్ధంలో రాజు కూడా ఆహుతయ్యాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఈ సర్వనాశనానికి కారకులెవరు? ఈ మహాపాపములో ఎవరెవరికి ఎంతెంత వంతున్నది? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, తప్పు పూర్తిగా రాజుది. కాంచనప్రభ పుట్టినప్పుడే జ్యోతిష్కుడు ఇలా జరుగుతుందని చెప్పాడు. రాజు అందులో విశ్వాసం ఉంచాడు. కానీ దేశానికి అరిష్టం జరుగుతుందన్న విషయం దండనాయకులను బాధించింది కానీ రాజును బాధించలేదు. కనుకనే వారా పిల్లను అప్పుడే చంపమంటే అడ్డుపడ్డాడు. పైపెచ్చు జ్యోతిష్కుడి మాటల మీద నమ్మకంతోనే ఒక అపూర్వ సుందరిని తనకు భార్యగా చేసుకోగోరాడు. ఆమె తనకు దక్కకుండా పోయాక ఆమెకు, ఆమెను కాపాడే వాళ్లకు పరిసర దేశాల్లో నిలువ నీడ లేకుండా చేశాడు. వాళ్ళు తన సామంతుల దేశాలను కూడా దాటిపోయాక అతి నీచమైన ఉపాయంతో వారిని రప్పించి శిక్ష పేరిట వారిని హత్య చేశాడు. సర్వనాశనం జరగకుండా ఉండటానికి రాజు ఒక్క పని అయినా చేశాడని చెప్పడానికి అవకాశం లేదు. అందుచేత పాపమంతా అతనిదే అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.